ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియోలో వారాహి అమ్మవారి నవరాత్రులకు కావలసిన పూర్తి సామాగ్రి వివరాలు తెలుసుకుందాము. varahi navaratrulu త్వరలోనే రాబోతున్నాయి. varahi navaratrulu ఎలా చేసుకోవాలి, అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎలా ఉండేలా చేసుకోవాలి అనే వీడియోస్ ముందు మనం చేసి ఉన్నాము. వారాహి నవరాత్రులలో మనం ఏ విధంగా పూజలు చేయాలి, ఎటువంటి అవతారాలు, ఎటువంటి నైవేద్యాలు, అసలు varahi navaratrulu ఎప్పుడు మొదలవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అలాగే పంచమి తిథి రోజు మనం ఎటువంటి రెమెడీ చేయాలి, ఇలా చాలా వీడియోస్ మనం చేయడం జరిగింది. ఎవరైనా చూడకుండా ఉండుంటే ముందు వీడియోస్ చూడండి. ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులకు కావాల్సిన పూర్తి సామాగ్రి వివరాలు తెలుసుకుందాము. పసుపు, కుంకుమ, పసుపు ఆవు నెయ్యితో కలిపిన అక్షతలు, గంధం, కర్పూరం, ఒత్తులు, అవి ఎరుపు ఒత్తులు కూడా తెచ్చుకోవాలి. నూనె, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, మూడిట్లో ఏదైనా మీ ఇష్టం. అగరుబత్తీలు, సాంబ్రాణి కడ్డీలు, జవ్వాదు పౌడర్, అలాగే రోజ్ వాటర్, గంధం కలుపుకోవడానికి రోజ్ వాటర్. జవ్వాదు పౌడర్ ఎందుకు అని అంటే మనం కుంకుమలోను, పసుపులోను, గంధంలోను, మనం అక్షింతలలోను కలపడం వల్ల మంచి సువాసన వస్తుంది కాబట్టి జవ్వాదు పౌడర్. అలాగే పచ్చకర్పూరం, నిమ్మకాయలు, మనం నిమ్మకాయ మాల వేయాలి అనుకుంటే నిమ్మకాయలు పచ్చివి గ్రీన్ కలర్ లో ఉండేవి తెచ్చుకోండి, ఎల్లో కలర్ కాదు. బియ్యపు పిండి, బియ్యపు పిండి ఎందుకు అని అంటే అమ్మవారికి కింద పీట బొట్లు అలంకరణకు, అదే విధంగా బియ్యం పిండి చలిమిడి ప్రసాదంగా పెడతాం కదా, దానికి కూడా బియ్యం పిండి అవసరం. సాంబ్రాణి పొడి తెచ్చుకోండి. వినాయకుని ఫోటో లేదా విగ్రహం, వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం. ఒకవేళ వారాహి అమ్మవారి ఫోటో విగ్రహం మా దగ్గర లేదు అనుకుంటే దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకుని కూడా నవరాత్రులు చేసుకోవచ్చు. మన ముందు వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే అమ్మవారికి ఆసనంకి పీటలు, పీట మీద వేయడానికి ఒక క్లాత్ కావాలి, కుందులు, అగరుబత్తి స్టాండ్, హారతి స్టాండ్, గంట, పంచపాత్ర, ఉద్దరిని, ఇలా పూజకు కావలసిన ప్రసాదాలకి చిన్న చిన్న ప్లేట్లు, అమ్మవారి ముందు కుంకుమ పూజకు ఒక ప్లేటు, ఈ విధంగా సామాగ్రి మొత్తం ఇత్తడిలో లేదా వెండి సామాగ్రిలో సిద్ధం చేసుకోండి. స్టీల్ మాత్రం అస్సలు వాడకూడదు.
అమ్మవారికి అఖండ దీపం పెట్టాలి అనుకునేవారు మట్టి ప్రమిద పెద్దది తీసుకోండి. అలాగే అఖండ ఒత్తి అని అడిగితే ఇస్తారు బయట షాప్స్ లో. అఖండ ఒత్తిలు కూడా ఒక 3-4 తెచ్చుకోండి. ఎందుకంటే 9 రోజులలో మనకి ఒత్తి మార్చడము అలా జరుగుతుంది కాబట్టి ఒకేసారి తెచ్చి పెట్టుకోండి. అగ్గిపెట్టె దీపారాధన చేయడానికి. అలాగే కామాక్షి దీపం ఇంట్లో ఉన్న వాళ్ళు వారాహి అమ్మవారికి నవరాత్రులు 9 రోజులలో కూడా కామాక్షి దీపారాధన చేయండి. తర్వాత పూలు, అమ్మవారికి ఈ పూలు పెట్టాలి ఈ పూలు పెట్టకూడదు అని లేదండి, అన్ని రకాల పూలు పెట్టవచ్చు. మీకు ఏ పువ్వులు మీకు అవైలబుల్గా ఉంటే అవి తెచ్చుకోండి. తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు. కొబ్బరికాయలు సరికి వచ్చేసరికి ఏంటంటే మనకి కలశం పెట్టాలి అనుకునేవారు కలశం మీదకి ఒకటి, 9 రోజులు మనం అమ్మవారి ముందు కొబ్బరికాయ కొట్టుకోవాలి అనుకునే వాళ్ళు 9, మొత్తం 10 తీసుకోవాలి. లేదు మేము కలశం పెట్టట్లేదు, 9 రోజులు మేము 9 కొబ్బరికాయలు కొట్టాలనుకోవట్లేదు అని అనుకుంటే మొదటి రోజు ఒక కొబ్బరికాయ, ఆఖరి రోజు ఒక కొబ్బరికాయ, 2 కొబ్బరికాయలు తెచ్చుకుంటే సరిపోతుంది. అదే విధంగా కలశం పెట్టుకునేవారు జాకెట్ ముక్క కూడా తెచ్చుకోవాలి, ఎరుపు రంగు తెచ్చుకోండి. పత్తి వస్త్రాలు, యజ్ఞోపవేతం ఇవి కూడా తెచ్చుకోండి. పసుపు కొమ్ములు మాల వేసేవారు తెచ్చుకోండి. పసుపు కొమ్ములు చక్కగా వంకీలు లేకుండా విరిగి ఉండకుండా మంచివి తెచ్చుకోండి. అదే విధంగా అద్దం చిన్నది తేండి. అద్దం ఎందుకు అని అంటే వారాహి అమ్మవారికి పూజ మొత్తం అయిన తర్వాత ఆ అమ్మవారి అలంకరణ అయ్యాక అద్దంలో ఒకసారి అమ్మవారికి అమ్మని చూపించాలి కాబట్టి అద్దం చిన్నది తెచ్చుకొని పెట్టుకోండి. అమ్మవారికి తాంబూలం చివరిలో ఇస్తాం కాబట్టి వాటికి జాకెట్ ముక్కలు, అలాగే మీ శక్తి ఉంటే చీర పెట్టుకోవచ్చు. ఎరుపు, పచ్చ, పసుపు గాజులు కూడా తెచ్చి పెట్టుకోండి. చిల్లర నాణేలు పెట్టుకోండి తెచ్చి. అలాగే వినాయకునికి ప్రతిరోజు గరిక సమర్పించాలి, గరిక తీసి తెచ్చుకోవాలి. పంచమి తిథి రోజున కంద దీపం వెలిగించాలి, కందను తెచ్చుకోండి. అలాగే నైవేద్యాల విషయానికి వస్తే అమ్మవారికి నైవేద్యానికి సంబంధించి ముఖ్యంగా 3 చెప్పాం. బెల్లం పానకం, బెల్లం ముక్క, అలాగే వడపప్పు, చలిమిడి. బెల్లం పానకంకి బెల్లం, యాలకులు ఉంటే సరిపోతుంది. మంచినీరులో బెల్లం, యాలకులు కలిపి మనం అమ్మవారికి నివేదన చేయవచ్చు. చిన్న పచ్చకర్పూరం కూడా అందులో వేయండి. అలాగే బెల్లం ముక్కలు వినాయకుడికి, అమ్మవారికి కూడా పెట్టండి. వడపప్పుకి పెసరపప్పు తెచ్చి నానబెట్టుకొని బెల్లం ముక్కతో పెట్టాలి. అదేవిధంగా చలిమిడి, బియ్యం పిండి, బెల్లం, యాలకులు, ఆవు పాలు వేసి చలిమిడిలా కలిపి అమ్మవారికి నివేదన చెయ్యాలి. మీ శక్తి మేరకు ఇంకా వివిధ రకాల పళ్ళు, వివిధ రకాల పిండి వంటలు చేసుకొని కూడా అమ్మవారికి నివేదన చెయ్యవచ్చు. నేను 9 రోజులకి 9 నైవేద్యాలు చెప్పాను కదా, అవి చెయ్యాలి అనుకునేవారు వాటికి సంబంధించి కూడా సామాన్లు తెచ్చిపెట్టుకోండి. లేదు మేము అవి చెయ్యలేము 9 రోజులు అనుకుంటే ఈ 3 సరిపోతాయి.
ఇదే విధంగా ఈ వస్తువులన్నీ తెచ్చి పెట్టుకొని అమ్మవారికి ఇంకా మీరు ఏమైనా సమర్పించాలి అనుకుంటే, మీ దృష్టిలో ఏమైనా ఉండి ఉంటే అధికంగా ఇవి పెట్టుకోవాలి, అమ్మవారికి ఈ పళ్ళు పెట్టుకోవాలి, లేదంటే ఇటువంటి ఆహార పదార్థాలు ఇటువంటి నైవేద్యాలు పెట్టాలి అనుకుని ఉంటే ఆ వాటికి సంబంధించినవన్నీ తెచ్చి పెట్టుకోండి. ఈ వస్తువులన్నీ తెచ్చి పెట్టుకుంటే ఇంకా అమ్మవారికి ఎటువంటి ఆటంకాలు, ఈ సామాన్లు లేదు అని వెతుకులాట లేకుండా మంచిగా భక్తిగా అమ్మవారికి మనం ఆరాధన చేసుకోవచ్చు. చూశారు కదా ఈ వీడియోలో అమ్మవారి నవరాత్రులకు కావలసిన పూర్తి సామాగ్రి వివరాలు. ఈ యొక్క సామాగ్రులు మాత్రం తెచ్చుకుంటే మీరు నవరాత్రులు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చేయడం జరిగింది. మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు, పూజా ప్రాసెస్లు తెలుసుకోవాలి అనుకుంటే ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అందరికీ నమస్కారం.